నంద్యాల జిల్లా బనగానపల్లె, ఆళ్లగడ్డ, శ్రీశైలం నియోజకవర్గాలలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. నంద్యాల జిల్లా పరిధిలోని బనగానపల్లె, ఆళ్లగడ్డ, శ్రీశైలం నియోజకవర్గాలలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. మండపాలలో విగ్రహాలను ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. బనగానపల్లె పట్టణంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. పట్టణంలో సుమారు యాభై విగ్రహాలను ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి వినాయక మండపాల వద్ద ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉదయం నుంచి పూజలు చేసి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
అభిరాధ సాధుకురతు ఆనోఫలరక్షణేనాపి సర్వే సత్యం వర్తేన.
గణేశ వరద గోవింద గోవింద విఘ్నేశ్వర వరద గోవింద. నిర్వికల్పాయ నమః, బ్రహ్మణ్యాయ నమః, మునివందితాయ నమః, ఈశపుత్రాయ నమః, సుబ్రహ్మణ్య సోదరాయ నమః.
ఆళ్లగడ్డ పట్టణంలో వినాయక చవితి పండుగ సందర్భంగా గణేష్ విగ్రహాల కొనుగోలు సందడిగా మారింది. ఆళ్లగడ్డ నియోజకవర్గ పరిధిలోని పట్టణాలు, గ్రామాలలో వినాయక మండపాలు ఏర్పాటు చేసి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నారు. వినాయక విగ్రహాలు పలు రూపాలలో ఆకర్షణీయంగా మారాయి. చాగలమర్రి మండల కేంద్రంలో అనాథ రక్షక్ సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం జరిగింది. శ్రీ అభినవ శంకరానంద స్వామి చేతుల మీదుగా పంపిణీ నిర్వహించారు.
Right. Okay sir.
Allagadda పట్టణంలోని మల్లికార్జున శాస్త్రి వీధిలో రిటైర్డ్ జడ్జి శివప్రసాద్ ఆధ్వర్యంలో విద్యా గణపతి విగ్రహం ఏర్పాటు చేశారు. పలువురు భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
మహానంది మండలంలోని గ్రామాలలో వినాయక చవితి పండుగ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. మండల పరిధిలో సుమారు నూట ఇరవై విగ్రహాలకు పైగా ఏర్పాటు చేశారు. మహానంది క్షేత్రంలో దేవస్థానం వారు వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మండల పరిధిలోని గ్రామాలలో డెబ్బై వినాయక విగ్రహాలకు అనుమతులు ఇచ్చినట్లు ఎస్ఐ రామ్మోహన్ రెడ్డి తెలిపారు.
ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, శుభం కర్మాస్తు. ఓం కృతనే నమః, ఓం సుప్రదీప్తాయ నమః, ఓం సుహృదయ నమః, ఓం సురాధ్యక్షాయ నమః, ఓం సురారిఘాయ నమః, ఓం మహాగణపతయ నమః, ఓం మాన్యాయ నమః, ఓం మహాకాయ నమః. అపామార్గపత్రం పూజయామి. గజకర్ణాయ నమః. ఏ ద్వాదశ భూమిం విశ్వతో కృత్వా అత్యతిష్ట.
మహానంది మండలంలోని ఎం తిమ్మాపురం గ్రామంలో వినాయక మండపాల వద్ద కోలాటం ప్రదర్శన భక్తులను ఆకట్టుకుంది.
బావిలోన పుడితివయ్యా స్వామి, శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా. కాణిపాక మందు బావిలోన పుడితివయ్యా స్వామి, శ్రీశైల కొండ.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal communication.